Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షన్లకు పదిహేను శాతం ఏక్యూపీ అదనపు పెన్షన్ గురించి ఏక్యూపీ పొందకపోవడానికి కారణం PRC IRలో జరిగింది ఇదే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు పదిహేను శాతం అదనపు పెన్షన్ ఏక్యూపీ గురించి ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు జీవిత చరమాంకంలో అదనపు పెన్షన్ కోసం దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నారు. వయసు పైబడిన వారికి అదనపు ఆర్థిక భరోసా కల్పించే ఈ పథకం అమలులో ప్రభుత్వాలు చూపుతున్న నిర్లక్ష్యం, పెన్షన్ సంఘాలు చూపుతున్న ఉదాసీనత కారణంగా వేలాది మంది పెన్షనర్లు తమ న్యాయమైన హక్కుకు దూరమవుతున్నారు. వివిధ రాష్ట్రాల హైకోర్టులు, చివరకు సుప్రీంకోర్టు కూడా పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చినా కూడా క్షేత్రస్థాయి పరిస్థితుల్లో మార్పు రాకపోవడంతో పెన్షనర్లు తీవ్ర ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. అయితే అసలు వివాదానికి కారణం ఏంటి, అసలు వివాదం ఏంటో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షనర్లకు డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద సంవత్సరాలు పూర్తయిన తర్వాత వారి బేసిక్ పెన్షన్పై నిర్దిష్ట శాతం అదనపు పెన్షన్ చెల్లిస్తారు. అయితే అసలు వివాదం అంతా వయసు పూర్తి కావడం అనే పదంపై మాత్రమే ఉంది. డెబ్బై సంవత్సరాలు పూర్తయ్యి డెబ్బై ఒకటవ సంవత్సరంలోకి అడుగు పెట్టిన తర్వాత మాత్రమే అదనపు పెన్షన్ ఇస్తాము అనేది ప్రభుత్వ వాదన. కానీ పెన్షనర్లు మరియు పెన్షన్ సంఘాలు మాత్రం అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయ్యి డెబ్బయో సంవత్సరంలోకి అడుగు పెట్టిన వెంటనే ఇవ్వాలి అనేది వీరి వాదన. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు కూడా అరవై ఐదు సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాలకి అడుగు పెట్టిన వెంటనే అదనపు పెన్షన్ చెల్లించాలి అని ఒక రిటైర్డ్ ఉద్యోగి వేసినటువంటి తీర్పుకి కేసుకి తీర్పునైతే చెప్పడం జరిగింది. గత PRCలో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ లేదా ఈ అదనపు పెన్షన్ విషయంలో తెలంగాణ పెన్షన్స్తో పోల్చితే వేలాది రూపాయలు నష్టపోయిన ఆంధ్ర పెన్షనర్లు ఏ రోజుకైనా మనకి మరలా అదనపు పెన్షన్ పెంచుతారా లేదా అనే ఆవేదనలో ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన తెలంగాణ PRCని పరిశీలన చేసినట్లయితే డెబ్బై సంవత్సరాలకు పదిహేను శాతము, డెబ్బై ఐదు సంవత్సరాలకు ఇరవై శాతము మరియు ఎనభై సంవత్సరాలకు ముప్పై శాతం ఇచ్చారు. పెన్షన్లకు పెద్ద స్థాయిలో ఆర్థిక లబ్ధిని కల్పించారు. పెన్షన్లకు సంబంధించి అదనపు పెన్షన్ విషయంలో ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకుంది. అయితే ఆంధ్ర PRCని పరిశీలన చేసినట్లయితే డెబ్బై సంవత్సరాలకు ఏడు శాతము, డెబ్బై ఐదు సంవత్సరాలకు పన్నెండు శాతము మరియు ఎనభై సంవత్సరాలకు ఇరవై శాతము ఏక్యూపీని ఇచ్చి ఆర్థిక లబ్ధి విషయంలో పెన్షన్లను తీవ్ర నిరాశకు గురి చేశారు. మరియు ఆర్థిక నష్టానికి గురి చేశారు. అప్పుడు ఐఆర్ పెంచకుండా తగ్గించినందుకు జేఏసీ సంఘాలు చలో విజయవాడ పిలిపించారు. ఎనభై శాతం మంది ఉపాధ్యాయులు ముందుండి ఈ ధర్నాలో పాల్గొని విజయవంతం చేశారు. ప్రజలు కూడా మద్దతు తెలిపారు. కానీ జేఏసీ నాయకులు గత ప్రభుత్వానికి అనుకూలంగా ప్రకటన చేసి ధర్నాని విరమింపజేశారు. డిమాండ్ల సాధనకు అనుకూలంగా ఉన్న సమయంలో ఆశ్చర్యంగా డిమాండ్లు సాధించకుండా విరమించారు. వారు తీసుకున్న ఈ నిర్ణయం వలన ఉద్యోగులు మరియు పెన్షనర్లు వేలాది రూపాయల్ని నష్టపోయారు. ఈ ఆర్థిక నష్టం తిరిగి పొందలేనిది. అదనపు పెన్షన్ విషయంలో గత ప్రభుత్వము మరియు జేఏసీ నాయకులు గొప్ప డ్రామాను కూడా నడిపించిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వం పెన్షన్లకు పూర్తిగా అదనపు పెన్షన్ తీసేశారు. ఆ విధంగా ఉత్తర్వులు కూడా ఇచ్చారు. పెన్షన్లు ఆందోళన చెందడం, సంఘ నాయకులు ప్రభుత్వంతో మాట్లాడినట్టుగా నటించి డెబ్బై సంవత్సరాలకు అప్పటి వరకు ఉన్న అదనపు పెన్షన్ పది శాతం నుంచి ఏడు శాతానికి, అలాగే డెబ్బై ఐదు సంవత్సరాలకు పదిహేను శాతంగా ఉన్న పెన్షన్ను పన్నెండు శాతానికి ప్రభుత్వంతో పోరాడి సాధించినట్లుగా నాయకులు ప్రకటనలు ఇచ్చారు. నాయకులపై పెట్టుకున్న నమ్మకాన్ని మోసపూరిత చర్యగా పెన్షన్లు భావించారు. ఉన్న సౌకర్యం పెంచాలి లేదా అలాగే ఉంచాలి, కానీ తగ్గించిన సందర్భం గతంలో ఎప్పుడూ చూడలేదు. నాయకులు మరియు ప్రభుత్వము ఒక్కటిగా ఉన్నప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. ఎన్నికల ముందు నాయకులు కొంత హడావిడి చేశారు. గత రాష్ట్ర ప్రభుత్వం అదనపు పెన్షన్ తిరిగి మంజూరు చేస్తున్నట్లుగా ప్రకటనలు ఇచ్చారు. ఎందుకో అది ఆచరణ సాధ్యం కాలేదు. తెలంగాణ పెన్షన్లతో పోల్చినట్లయితే ఈ ఐదు సంవత్సరాల్లో లక్షలాది రూపాయలు ఆంధ్ర పెన్షన్లు అయితే కోల్పోయారు. ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే పెన్షన్లకు పదవీ విరమణ తదుపరి తాను మరియు భార్యకు సుమారు ఐదు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు మందులకు మరియు ఆరోగ్యం కొరకు ఖర్చు చేస్తున్నారు. ఇది బయటికి కనిపించేటువంటి ఖర్చు. హెల్త్ కార్డులు ఉన్నా సరిగా పనిచేయకపోవడంతో మరింత ఆందోళనకు గురి చేస్తుంది. కొంతమంది మెడికల్ రియంబర్స్మెంట్పై వైద్యం చేయించుకున్నా కూడా ఆ బిల్లులు క్లెయిమ్ చేసుకోవటం అనేది అత్యంత కష్టంగా కూడా ఉంది. ఈ మధ్యకాలంలో అదనపు పెన్షన్ కోసం ఆంధ్ర పెన్షన్ పార్టీ అధ్యక్షులు సుబ్బరాయన్ గారు ప్రభుత్వంతో ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి గణాంకాలతో ఒక రిపోర్ట్ను కూడా సబ్మిట్ చేశారు. చూద్దాం దాని దాని యొక్క పర్యవసానం ఎలా జరుగుతుందో అనేటువంటి విషయం. జేఏసీ నాయకులుగా జేఏసీ నాయకులు పూర్తిగా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశారు. ఇప్పుడు ఏపీఎన్జిఓ అధ్యక్షులుగా విద్యాసాగర్ గారు ఎన్నికయ్యారు. ఆయన నిబద్ధతతో ఉన్న నాయకుడు కాబట్టి గత నాయకుల్లా కాకుండా జేఏసీ నాయకుడిగా వీరి నాయకత్వంలో సమస్యలు పరిష్కరించబడతాయని పెన్షనర్లు ఆశిస్తున్నారు. రాష్ట్రంలో సుమారుగా నాలుగు లక్షల పైబడిన పెన్షనర్లు ఉన్నారు. కానీ నిరాశ కలిగించే అంశం ఏంటంటే ఈ సంఘాలు ఎవరికి వారే పనిచేస్తున్నారు. ఈ సంఘాల ముఖ్య ఉద్దేశం పెన్షన్ల సమస్య సాధన, కానీ ఐక్యత లేదు. పెన్షనర్ సంఘాలు ఏదో ఒక జేఏసీలో ఉన్నారు. జేఏసీ నాయకులు తొంభై శాతం మంది ఉద్యోగుల సమస్యలను ఎజెండాలో పేర్కొంటున్నారు. ఒకటి లేదా రెండు సమస్యలు మాత్రమే పెన్షన్లు అవి ఉంటున్నాయి. అందువల్ల పెన్షన్ సమస్యలపై అధికారులు దృష్టి పెద్దగా ఫోకస్ చేయడం లేదు. నాన్ ఫైనాన్షియల్ చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించలేకపోతున్నారు. ఉదాహరణకి సర్వీస్ పెన్షన్ భార్య లేదా భర్త యొక్క పుట్టిన తేదీ పే స్లిప్పుల్లో నమోదు కొరకు ఇప్పటికీ ఉత్తర్వులను పొందలేకపోతున్నారు. ఈ కారణంగా సర్వీస్ పెన్షన్లు ఆందోళన చెందుతున్నారు. కుటుంబ పెన్షన్లకు పుట్టిన తేదీ నమోదు కాక అదనపు పెన్షన్, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని పొందలేకపోతున్నారు. అలాగే సిఎఫ్ఎంఎస్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏది ఏమైనా రాష్ట్ర పెన్షన్ సంఘాల నాయకులు మరియు ఆంధ్ర పెన్షన్ పార్టీ అధ్యక్షులను కోరేది ఏంటంటే, కొత్త PRC వచ్చే ముందు అదనపు పెన్షను మరియు గత పిఆర్సీలో అనామలీస్ అంటే తేడాలు, అంటే ఎర్ర లీవ్ డిఫరెన్స్ మరియు ఇతర PRC సమస్యలు పొందడానికి కృషి చేయవలసిందిగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెన్షన్లు అయితే కోరుతూ ఉన్నారు. ఈ విధంగానైనా ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని వచ్చే పిఆర్సీకైనా తొలగించాలని పెన్షన్లు కోరుతున్నారు. Okay friends, thank you thank you for watching my videos.